ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం sri lalitha sahasranama స్తోత్రంలోని ఎనిమిది వందల డెబ్భైవ నామం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నామం అంతర్ముఖ సమారాధ్య. ఈ నామానికి మంత్రస్వరూపం శ్రీ అంతర్ముఖ సమారాధ్యాయై నమః. మనం ఇంతకుముందు నామంలో అమ్మవారిని క్షిప్రప్రసాదిని అని కీర్తించుకున్నాం. అంటే అతి త్వరగా తన అనుగ్రహాన్ని ప్రసరించే తల్లి అని శ్రీ లలితా పరమేశ్వరిని కీర్తించుకున్నాం. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని త్వరగా పొందడానికి కావలసిన సాధనా పద్ధతులను ఈ నామం నుండి మనకు తెలియచేస్తున్నారు. ఈ నామాన్ని ఒకసారి పరిశీలిస్తే అంతర్ముఖంగా చేయు ఆరాధన అమ్మవారికి చాలా ప్రీతికరమైనది అనే అర్థం వస్తుంది. అంతర్ముఖంగా చేయడం అంటే మనసును మన అదుపులోనికి తెచ్చుకొని అమ్మవారికి సమర్పించే ఉపచారాలను భావన ద్వారా సమర్పించడం అని మనకు తెలుస్తుంది. అంటే బాహ్యంగా అమ్మవారి చిత్రపటానికో శ్రీచక్రానికో మనం చేసే పంచోపచార పూజ, షోడశోపచార పూజ వంటివి మానివేసి మానసికంగానే అమ్మవారికి అన్నీ సమర్పించి పూజించమని మాత్రం కాదు. మనం బాహ్య పూజ ఎప్పటికీ మానకూడదు. కానీ రోజులో ఏ సమయంలోనైనా అమ్మవారికి మానసిక పూజ అంటే అంతర్ముఖంగా మనం చేసే పూజలు సమర్పించవచ్చు. ఈ అంతర్ముఖంగా మన మనసు పూజ ఎందు పెట్టి చేసే పూజ అమ్మవారికి చాలా ప్రీతికరమైనది అని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు తెలియచేస్తున్నారు. మనం వ్యవహారికంగా చదువుకునేటప్పుడైనా ఏదైనా పనిచేసేటప్పుడైనా పెద్దలు మనసు పెట్టి చేయమని మందలిస్తూ ఉంటారు. మనసు పెట్టి చేస్తే ఆ పని పరిపూర్ణం అవుతుంది. అలాగే ఇక్కడ మన మనసు అమ్మవారి యందు ఉంచి అమ్మవారి పాద పద్మములను ధ్యానిస్తూ ఉండగా మనం ఉపచారాలను సమర్పిస్తే ఆ పూజ విశేషమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది అనే భావం ఈ నామంలో మనకు వశిన్యాది వాగ్దేవతలు అందిస్తున్నారు. ఇక మనం బాహ్యంగా చేసుకునే పూజలో అంటే శ్రీచక్రం ముందు కానీ అమ్మవారి చిత్రపటం ముందు కానీ మనం చేసే పూజలో అమ్మవారికి షోడశోపచారములు అంటే నైవేద్యము, ధూపము, దీపము మొదలైనవి సమర్పించుకుంటూ ఉంటాం. ఇవి అన్నీ మన మనసులోని కోరికలకు ప్రతిరూపాలు. సాధన యొక్క మొదటి దశలో వీటితోనే మన పూజ మొదలవుతుంది.
మనం అమ్మవారి ముందు మోకరిల్లడం మొదలవుతుంది. అలా కొంతకాలం పూజించగా మనసులోని కోరికలు అనే విషయవల విషవలయం నుండి సాధకుడు బయటపడతాడు. ఆ తర్వాత బయట తిరుగుతున్న మనస్సు, బయట అమ్మవారి కోసం వెతుకుతూ ఉన్న మనసును అమ్మవారి దయతో తన అంతరంగంలోనికి మరలిస్తాడు. అక్కడే అంతర్ముఖ సమారాధన మొదలవుతుంది. ఈ సమారాధనకు అమ్మవారు ఎంతగానో సంతోషిస్తారు. బాహ్య పూజలో అమ్మవారికి మనం జలాన్ని సమర్పిస్తాం. అంతర్ముఖంగా చేసే పూజలో మనలోని రజోగుణము మరియు తమోగుణమును తగ్గించుకొని సత్వగుణమును పెంపొందించుకోవడమే అమ్మవారికి సమర్పించే జలంతో సమానమవుతుంది. అలా తన యొక్క మనసును తద్వారా కుండలిని శక్తిని ప్రచోదనం చేసి వివిధ కుండలిని స్థానాలలో అమ్మవారిని అర్చించడమే షోడశోపచార పూజగా సాధకుడు అమ్మవారిని అర్చిస్తాడు. ఇటువంటి సాధనకు సంతృప్తిపడి త్వరగా తన అనుగ్రహాన్ని కురిపించే శ్రీదేవిగా అమ్మవారు ఈ నామంలో మనకు దర్శనమిస్తున్నారు. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.